హలో అండి, welcome to Rahul Unique Properties. Friends, మనం ఈ వీడియోలో ఒక త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ని చూడబోతున్నాము. ఇక్కడ కనిపిస్తుంది మనకి లిఫ్ట్ అండి. ఇది మనకి ఫ్లాట్ అవుట్ సైడ్ వ్యూ అండి. ఇది ఇక్కడ స్టేర్ కేసెస్ ఇచ్చారు. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ సైజు. అటువైపు మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి ఉంది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ చొప్పున, ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఒకటి నార్త్ ఫేసింగ్ ఉంది. ఇప్పుడు మనం ఈ నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ లోపలికి వెళ్తున్నాము. ఇదంతా హాల్ అండి, కనిపిస్తున్నదంతా. సో విండోస్ కానీ ఎవ్రీథింగ్ మనకి పీవీసీ విండోస్ అన్నీ పెట్టారు, స్ట్రాంగ్ ఉన్నాయి. కనిపిస్తుంది బాల్కనీ అండి. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ మస్కిటో డోర్ కూడా చేయించడం జరిగింది వీళ్ళు. ఇది కనిపిస్తుందంతా కిచెన్ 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 అండి. మనకు చాలా లావిష్గా ఉంది. ఇంటీరియర్ చేయించుకుంటే బాగుంటుంది. లైటింగ్ కానీ వెంటిలేషన్ కానీ గాలి వెలుతురు అంతా బాగుందండి. ఇది కనిపిస్తున్నది వాష్ ఏరియా కిచెన్కి. ఇక్కడ నుంచి మనం గ్యాస్ పైప్ లైన్ కూడా ఇచ్చున్నారు. ఇదంతా అవుట్ సైడ్ వ్యూ అండి. ఇక్కడ మనకి మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. దీని లొకేషన్ వచ్చేసి మనకి సుచిత్రాలో ఉంటుంది. అక్కడ చూడండి, కనిపిస్తున్నది రోడ్డు. ఆ రోడ్డుకి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. సో మళ్ళీ మనం కిచెన్ నుంచి వెళ్తే మనం త్రీ బెడ్రూమ్స్ చూస్తాము. ఇదంతా హాలు, ఆ కనిపిస్తుంది ఎంట్రన్స్. ఇక్కడ ఇది మనకి బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ ఒకటి వాష్ బేసిన్ ఇచ్చారండి. ఇక్కడ మనకి కామన్ టాయిలెట్ ఇచ్చారు ఇక్కడ బాల్కనీలో. సో టోటల్గా త్రీ బాత్రూమ్స్ ఉంటాయి కదా. సో ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఇంకా టూ బాత్రూమ్స్ టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ ఇచ్చారు. Nineteen hundred S F T north facing flat అండి ఇది. వీళ్ళు దీని ప్రైస్ వచ్చేసి per S F T four thousand rupees చెప్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అండి మనకి కనిపిస్తుంది. టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి చూడండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. టూ విండోస్ ఇచ్చారు ఈ బెడ్రూమ్కి. ఇది అటాచ్డ్ బాత్రూము. ప్రతి బాత్రూంలో కూడా సింక్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా లావిష్గా ఉంది కన్స్ట్రక్షన్. టైల్స్ ఇచ్చారు ఫ్లోరింగ్ అంతా కూడా. సో వీళ్ళు ప్రైస్ వచ్చేసి per S F T four thousand rupees చెప్తున్నారు. Nineteen hundred S F T size. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి మళ్ళీ ఇంకొక బెడ్రూమ్లో. సో ఇది ఫస్ట్ అండ్ సెకండ్ బెడ్రూమ్ అయిపోయింది. ఇక్కడ మనకి కనిపిస్తుంది పూజా గది అండి. ఇది ఇది పూజా గది. దీని పక్కనే అనుకొని మళ్ళీ ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఈ ఫ్లోరింగ్ కూడా టైల్స్ ఇవ్వడం వల్ల చాలా బ్రైట్గా ఉంది. హౌస్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇంటీరియర్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇదే అండి అవుట్ సైడ్ ఎంట్రన్స్. ఇక్కడ బెడ్రూము, ఇది పూజా గది, ఇది కిచెన్ అండి. మరొకసారి మీరు చూసుకుంటే కనుక ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్ ఇచ్చారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు కాల్ చేసి ఒకసారి విజిట్ చేయొచ్చు కూడా. Thank you అండి.